జనసేన టిడిపికి ప్రజలే ప్రచారకర్తలని పోతిన మహేష్ వ్యాఖ్యానించారు. నలభై రెండవ డివిజన్ కార్పొరేటర్ తెలివితేటలన్నీ దోచుకోవటం, దాచుకోవటం మీదే ఉన్నాయని ఆరోపించారు. ప్రజలకు సహాయం చేయటంపై ఏమాత్రం శ్రద్ధ లేదని విమర్శించారు.
ఇంటింటికి రాబోయే మన జనసేన టీడీపీ ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా నలభై రెండో డివిజన్ అధ్యక్షులు తిరుపతి సురేష్ అనుషాలతో కలిసి భవానీపురం పాత పోలీస్ స్టేషన్ ప్రాంతంలో పర్యటించారు. ఈ సందర్భంగా ప్రజలతో మమేకమై వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ వైసీపీ పాలనలో ప్రజాస్వామ్యం అపహాస్యమవుతోందన్నారు. మీడియాపై కూడా దాడి చేసే పరిస్థితులు వచ్చాయని ఇది బాధాకరమన్నారు. అనంతపురంలో ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణపై జరిగిన దాడి హేయమైన చర్య అని, ఇది మీడియా వ్యవస్థపైనే దాడి అని వ్యాఖ్యానించారు. ప్రజాస్వామ్యంపై నమ్మకం ఉంటే మీడియాపై ఎవరూ దాడులు చేయరన్నారు. కార్యక్రమంలో జనసేన టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు.
ఆంధ్రజ్యోతి విలేకరి శ్రీకృష్ణ గారి మీద దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇవాళ కొత్త కాదు, గతంలో అనేక సార్లు ఏబిఎన్ కానీ ఆంధ్రజ్యోతి పేపర్ మీద కానీ విషం కక్కిన సందర్భాలు చాలా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారికి వాస్తవాలు ఎవరన్నా చెప్తే నచ్చదని మరొకసారి రుజువైంది మరొకసారి రుజువైంది. మీకు స్వచ్ఛందంగా ప్రజలు వచ్చినా, మీ సభ విజయవంతమైన ఒక విలేకరి మీద దాడి చేసే పరిస్థితి వచ్చిందంటే ఆ సభ మొత్తం కూడా కేవలం పెయిడ్ ఆర్టిస్టుల ద్వారానే వచ్చారనే వాస్తవం తెలిసిపోతుందనే దాడి చేశారనే అనుమానం ఈరోజు ప్రజలకు కలుగుతూ ఉంది. శ్రీకృష్ణపై దాడి అంటే అది ఒక వ్యక్తి మీద దాడి కాదు, ఒక వ్యవస్థ మీద దాడి. ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేనప్పుడే ఇటువంటి దుర్మార్గ పనులకి వైసీపీ పార్టీ అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు తెగబడతారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ తీరు మార్చుకోవాలి. ఇప్పటికే ప్రజలు నిర్ణయించుకున్నారు మిమ్మల్ని మార్చేయడానికి. మీరు మారట్లా, ఖచ్చితంగా మిమ్మల్ని ప్రజలు రాబోయే ఎన్నికల్లో మార్చేస్తారని కూడా ఈ సందర్భంగా మేమైతే మిమ్మల్ని హెచ్చరిస్తాం.
మహేష్ గారిని చూసి రాబోయే ప్రభుత్వం వాళ్ళకి ఎంతగానో మంచి చేస్తుందని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా స్వాగతించడం జరుగుతుంది. వైసీపీ ప్రభుత్వంతో విసిగిపోయి ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా మహిళలు చూసుకుంటే మహిళలకి టిడ్కో ఇల్లు రాలేదని చెప్పి చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఎటు చూసినా అభివృద్ధి లేకపోవడం, ఎక్కడ చూసినా రాష్ట్రం మొత్తం అప్పుల ఊబిలోకి అప్పుల ఊబిలోకి ఈరోజు కుంగదీస్తారంటే అది కేవలం వైసీపీ ఘనతే అని చెప్పి ప్రజలందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అభివృద్ధి చేతగాక మరి ఇన్ని కోట్ల అప్పుని ఎక్కడ దోచిపెట్టారో చెప్పాల్సిన బాధ్యత ఈ వైసీపీ ప్రభుత్వం మీద ఉంది. ఎటు చూసినా అభివృద్ధి లేకుండా కేవలం అప్పులు మాత్రమే మిగిల్చిన వైసీపీ ప్రభుత్వానికి రాబోయే రోజుల్లో తగిన గుణపాఠం చెప్తారు. అదేవిధంగా పశ్చిమ నియోజకవర్గంలో మహేష్ గారు ప్రతి ఒక్క ఇంటికి వెళ్తున్నప్పుడు ఘన స్వాగతం లభిస్తుంది. రాబోయే రోజుల్లో జనసేన టీడీపీ ప్రభుత్వం జెండా పశ్చిమ నియోజకవర్గంలో ఎగరేస్తారని కూడా తెలియజేస్తారు.